తెలుగుదేశం పార్టీకి నిజమైన బలం కార్యకర్తలేనని చింతలపూడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చిన్నబాబు ఆధ్వర్యంలో గ్రామంలో అభిమానులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం దేవాలయాల్లో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో చిన్నబాబు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కన్వీనర్ జక్కవరపు ముత్తారెడ్డి, మాజీ జడ్పీటీసీ రాధారాణి, మాటూరి వెంకట్రామయ్య, కొండ్రు దేవ, అమీష్ కుమార్, జనసేన నాయకులు మేకా ఈశ్వరయ్య, చేదరాల మధుబాబు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలని మన పార్టీ అధ్యక్షులు తాళ్ళూరి చంద్రశేఖర రెడ్డి గారు తీసుకెళ్లి
ఆ తర్వాత మన మెట్టగూడెంలో కూడా మన హయాంలోనే కొత్త స్కూల్ ఇవ్వటం, బిల్డింగ్ కట్టడం జరిగింది. తర్వాత ప్రకాష్ నగర్లో మొట్టమొదటిగా మనకి స్కూల్ బిల్డింగ్లు లేవు, స్కూల్ లేవండి అంటే తర్వాత కమలమ్మ గారు అంటారు, భర్త మాధవరెడ్డి గారిది. మరి వాళ్ళది దాదాపు మూడు ఎకరాల పాతిక సెంట్లు తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా ఇళ్ల
దానికి కారణమైన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క అభిమానికి, పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా నేను శిరస్సు వంచి వందనం చెల్లిస్తున్నాను. నిజంగా ప్రగడవరం అంటే ప్రగడవరం అంటే నిజంగా చెప్తున్నాను, ఒక టీం వర్క్, చాలా యూనిటీగా ఉన్నారు. ఇక్కడ కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, అందరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నారు. మరి గత కొన్ని రోజుల నుంచి నేను గ్రామాలు తిరుగుతున్నాను, మండలాలు తిరుగుతున్నాను. మరి కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వారి జేబులో డబ్బులున్నా లేకపోయినా, ఇంట్లో కష్ట ఎంత కష్టం ఉన్నా కూడా వారు పసుపు జెండా, అలాగే జనసేన జనసైనికులు కూడా పసుపు జనసేన జెండా పట్టుకొని నడుస్తూ ఉంటే ఈ రోజు నిదర్శనం. మేము పొద్దున పదిన్నరకు మొదలు పెట్టాం. మరి చాలా దారుణమైన ఎండ, కంటిన్యూస్గా కంటిన్యూస్గా ఐదు గంటలు నడిచాం మేము. కంటిన్యూస్.
జనసేన తెలుగుదేశం మన నాయకులకు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులకు, మన ప్రగడవరం పద్దెనిమిది హ్యామ్లెట్స్ నుంచి ఇచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలామంలో ఇంతటి చక్కటి వాతావరణంలో ఈ రోజున మన పార్టీ ఆఫీసుని జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన సొంగ రోషన్ కుమార్ గారు వారి వారి.